Hello guys, welcome to our channel sjhome. ఈరోజు గేమ్ చేంజర్ సినిమాకి వెళ్తా ఉన్నాము.
Excellent, mind blowing.
ఏం చూడక ముందుగానే ఏంది బావా నువ్వా?
ఇంకా టైం కాలేదు, ఇంకా 2 అవర్స్ పడుతుంది.
ఇంకా 2 గంటలు ఉండదు సినిమాకి, అందుకనే ముందు తినేదానికి పోయి
అతిథి రెస్టారెంట్కి పోతాం, అతిగా కుమ్ముతాం, అతిగా సినిమా చూసి వచ్చి రికార్డ్ చూసిస్తాం మేము.
రికార్డు సృష్టిస్తావు నువ్వా?
నీకు బిత్ర మాటలు మాట్లాడకు,
బిత్ర మాటలు మాట్లాడతా.
కరెక్ట్గా మాట్లాడు, ముందు సీదాగా మాట్లాడు.
సీదాగా మాట్లాడు. అది ఇంక వీడియో మొదలెడదామా?
అది అప్పటి నుంచి మాట్లా.
ఇంతకీ ఇక్కడ ఎవరెవరు రామ్ చరణ్ ఫ్యాన్సా?
మెగా ఫ్యామిలీ ఫ్యాన్స్ మేమంతా.
నువ్వా?
Yes, mega family.
Mega family fans. ఇంకా నువ్వు కూడానా? ఈయన దండాలు పెడతానే. నువ్వా?
మేము ప్రభాస్ ఫ్యాన్స్.
మేమిద్దరం ప్రభాస్ ఫ్యాను, మామూలుగా ఉండదు.
మేము ఓజీ పార్టీ.
ఓజీ ఫ్యాన్ నువ్వా? ఆహా, ఓజీ ఫ్యాన్ ఒక్కడేనా, ఇంకేమిలా?
మందంతా ఓజీయే.
సీలింగ్ ఫ్యాన్ ఏం లేదా?
కాదు, డిప్యూటీ సీఎం గారి తాలూకా నువ్వు.
ఎస్.
ఇక్కడ తిరుమల రెస్టారెంట్కి వచ్చినాము తినేదానికి.
కానీ
నాటుకోడి కూర, సంగటి, చికెన్ ఫ్రై, నాటుకోడి చికెన్ ఫ్రై, బిర్యానీ. హవల్లిలో సినిమా హాల్కి వచ్చినాము. ఇదే ఆ సినిమా థియేటర్ చూడండి. ఈ షాపింగ్ మాల్ లోపల థియేటర్ ఉంటుంది. ఇది వచ్చి టైటానిక్ మాల్ అంటారు మన వాళ్ళందరూ, తెలుగు వాళ్ళు, ఎందుకంటే టైటానిక్ షిప్ టైప్లో ఉంటుంది కాబట్టి. ఇది హవల్లీలో అనమాట. ఇంకొక అర్ధ గంట ఉన్నది సినిమాకి అంతే. చూడండి ఇక్కడ గేమ్ చేంజర్ తెలుగు సినిమా
ముందు చూపి ఆడ
చూడా, అదా game changer global star
అది ఇది మూడు చూపి
cinema theatre బయట చూడండి, సూపర్ ఉండాల. అందరూ మన తెలుగు వాళ్ళే మ్యాక్సిమం.
ఎంట్రీ.
లోపలికి పోతే రప్ప రప్ప ఉంటుంది, మామూలుగా ఉండదు. అదో గేమ్ చేంజరు. అలా ఇదే ఎంట్రన్స్. బై
లేట్ చేయక ఎక్కడ
ఇదో సినిమా థియేటర్కి వచ్చేసినాము,
ముందుకు రంగా,
అయిపోయింది. అదో స్క్రీన్ నెంబర్ 3 అనమాట.
ముందుకు రా. 6 వరకు మన
హవల్లీలో థియేటరు మామూలుగా లేదు, కాకుండా అసలు. అసలు ఆ సీట్లు కానీ ఆ స్క్రీన్ చాలా పెద్ద స్క్రీను. మొన్న షాల్మియాకి పోయినాం కదా, షాల్మియాలో ఊరికే వేస్ట్. ఇది స్క్రీన్ చాలా పెద్దదిగా ఉండదు హవల్లీలో. చూడండి మన వాళ్ళందరూ వరుసగా 6 మంది. ఈరోజు రచ్చ లేవాలి అసలు, మామూలుగా ఉండదు.
మామూలుగా ఉండదు. ఇప్పుడు ఏడ కూర్చుంటావు నువ్వు?
ఇప్పుడే సినిమా చూడడం అయిపోయింది అనమాట. బయటికి వచ్చినాము.
రామ్ చరణ్
వీళ్ళిద్దరు Ram Charan fans, global star. వాళ్ళిద్దరు చెప్తారు ఫస్ట్, మళ్ళీ తర్వాత చెప్తాం మేము. నీ సినిమాకి నువ్వు కరెక్ట్గా రివ్యూ చెప్పాలా? అదే ఫ్యాన్ ఫ్యాన్ వేరు.
అంటే అల్లు అర్జున్ అది
రామ్ చరణ్ ఫ్యాన్స్
నువ్వు చెప్పావా?
అర్జున్ చెప్పలేకపోతే ఇంకెందుకబ్బా.
చెప్పడానికి ఏమన్నా బాగున్న మూవీ బాగున్నది కాబట్టి బాగానే ఉండదు. బాగా చూడొచ్చు, ఒక 2 సార్లు చూడొచ్చు. ఏం అంత హైలైట్ అని చెప్పలేము, అంత బాగాలేని చెప్పలేము. ఓవరాల్ బాగానే ఉంది. ఇందులో గ్యాప్ వచ్చింది కాబట్టి, అంటే ట్రిపుల్ ఆర్ చూసిన తర్వాత ఇప్పుడు చూస్తున్నాం కాబట్టి దానికి దీన్ని కంపేర్ చేసుకుంటే కొద్దిగా అటు ఇటుగానే ఉంటుంది.
నార్మల్గా ఉండాలి. రామ్ చరణ్ ఫ్యాన్ ఏమో డల్లుగున్నాడు, అర్థం కాలేదా? ఇప్పుడే సినిమా చూడడం అయిపోయింది, ఇంక నుంచి వెళ్ళిపోవడమే. నిజంగా సినిమా మాత్రం కొద్దిగా నిరాశపరిచింది. మేము ఎక్స్పెక్ట్ చేసినంతగా ఏం లేదు. రామ్ చరణ్ చూసే వరకు అయితే వెళ్ళొచ్చు, చాలా ఎక్సలెంట్గా చూపించినారు ఈ సినిమాలో. తర్వాత స్టోరీ నార్మల్గా ఉంది. తర్వాత ఎస్జే సూర్య రామ్ చరణ్ గారి ఏదైతే కాంబినేషన్ ఉన్నదో వచ్చిన ప్రతిసారి విజువల్స్ వేసుకోవచ్చు, అంత సూపర్ ఉన్నది. చాలా అంటే చాలా బాగుంది. హీరోయిన్ క్యారెక్టర్ వచ్చి ఏదో హీరోయిన్ ఉండాలి కాబట్టి ఉండాలి అంతే, అంతకు మించి ఇంకేం లేదు. నార్మల్గా ఉంది. రామ్ చరణ్ మాత్రం ఈ సినిమాలో చాలా కొత్తగా ఉన్నాడు. మనం ఏదైతే త్రిబుల్ ఆర్లో చూసినామో దాన్ని బేస్ చేసుకొని ఈ సినిమాలోకి వెళ్ళి చూస్తే మాత్రం కొద్దిగా నిరాశపరుస్తారు ఎవరైనా కూడా. యాజ్ ఎ ఆడియన్గా నేను కూడా అంతే. ఇంకా సాంగ్స్ మాత్రం చాలా బాగున్నాయి. మచ్చ మచ్చారా సాంగ్ కానీ, తర్వాత అదే 2-3 సాంగ్స్ బాగున్నాయి, గుర్తుకు లేవు. కామెడీ కూడా నార్మల్గా ఉంది. బ్రహ్మానంద గారి క్యారెక్టర్ ఓన్లీ జస్ట్ ఒక 2-3 నిమిషాలు ఉంటుంది అంతే, అంతకు మించి ఎక్కువ లేదు. మళ్ళీ వెన్నెల కిషోర్ గారి క్యారెక్టర్ కూడా ఒక 2-3 సార్లు అంతే, ఊరికే ఉండాలి కాబట్టి ఉండాలి, అటు వచ్చిపోతాడు అంతే. ఫైనల్గా మూవీ మాత్రం రామ్ చరణ్ గారి స్థాయి దగ్గ క్యారెక్టర్ అయితే కాదు అది. కానీ రామ్ చరణ్ గారి ఏదైతే వచ్చి ప్రతిసారి వస్తారో స్క్రీన్ పైకి వన్ మ్యాన్ షో లెక్క ఎస్జే సూర్య కానీ రామ్ చరణ్ గారు కానీ ఇద్దరు మాత్రం ఎరగదీసినారు, మామూలుగా లేదు. కానీ అదే ఆశించినంత స్థాయిలో అయితే లేదు. మనం ఏదైతే ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటామో దాని దగ్గర అయితే లేదు, నిజంగానే చెప్తున్నాను. తర్వాత మీకు అనిపించవచ్చు కదా, అప్పుడు మా ఫ్రెండ్స్లో కూడా చాలామంది రామ్ చరణ్ గారి ఫ్యాన్స్ ఉన్నారు. వాళ్ళే కొద్దిగా డిసప్పాయింట్మెంట్గా ఉండరు వాళ్ళే. అందుకనే చెప్పేదానికి కూడా, రివ్యూ చెప్పేదానికి కూడా సరిగ్గా ఎవరు ఆసక్తి చూపించడం లేదు. మేము బాగుంటుంది కాబట్టి మేము రామ్ చరణ్ గారి ఫ్యాన్స్ కాబట్టి ఖచ్చితంగా బాగుండదని చెప్తాము అని చెప్తారు. అదంతే. నేను కూడా నచ్చుతుంది, కానీ మేము ఏదైతే త్రిబుల్ ఆర్లో ఇంకా చాలా సినిమాలు ఉన్నాయి ఆయన చేసిన సినిమాలు, ఆ స్థాయి దగ్గర అయితే లేదు అని అనిపిస్తుంది అంతే.
నార్మల్గా ఉంటుంది, ఒకసారి అయితే చూడొచ్చు. మరీ బోర్ కొట్టేంతగా అయితే లేదు, నిజంగానే చెప్తున్నాను. నా మాటలు మీకు అలా అనిపిస్తూ ఉండొచ్చేమో, కానీ ఒకసారి అయితే చూడొచ్చు. ఫస్ట్ హాఫ్ నిజంగానే డిసప్పాయింట్, సెకండ్ హాఫ్ మాత్రం చాలా బాగుంటుంది. అది బాగుంటుంది సినిమా. సెకండ్ హాఫ్ మాత్రం, ఫస్ట్ హాఫ్ కొద్దిగా డల్గా అనిపిస్తుంది. అంతే. మీకు నిజంగానే ఏదైనా అనిపిస్తే ఒకసారి నా మాటలు తప్ప అని మీకు అనిపిస్తే ఒకసారి సినిమాకి వెళ్ళండి, చూడండి, మీకు అనిపిస్తుంది. రామ్ చరణ్ గారు చూసేదానికైనా వెళ్ళొచ్చు అది, ఎందుకంటే లుక్స్ అలా ఉన్నాయి ఈ సినిమాలో చాలా బాగా. అది అంతకు మించి ఇంకేం లేదు. Thank you so much for watching.